అందరికీ నమస్తే. గత నాలుగు రోజులుగా పాలకపక్షం ప్రతిపక్షం మధ్యన మెడికల్ కాలేజీల వారైతే జరుగుతూ ఉంది. రాష్ట్రంలోని కొత్త మెడికల్ కాలేజీలకు అనుమతులు మంజూరు కాకపోవడానికి కారణం కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి ycp వాళ్ళు కూటమి ప్రభుత్వం పైన ఆరోపణలు అయితే చేస్తున్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లే అనుమతులు రాలేదని చెప్పేసి ycp వాళ్ళ మీద కూటమి ప్రభుత్వం ఆరోపణలు అయితే చేస్తూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఆదోని, పాడేరు, పులివెందుల, మార్కాపురం, మదనపల్లె ఈ ఐదు కాలేజీలకు అడ్మిషన్లు అయితే జరగాలి ఎంబీబీఎస్కు, కానీ జరగలేదు. సరైన వసతులు, ఫ్యాకల్టీ లేదని చెప్పేసి జాతీయ వైద్య కమిషన్ అనుమతులను నిరాకరించింది. కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యంతో నడుస్తున్న పాడేరు మెడికల్ కాలేజీకు మాత్రం యాభై సీట్లకు అడ్మిషన్ నిర్వహించుకోండి అని చెప్పేసి అనుమతినిస్తూ జాతీయ వైద్య కమిషన్ ఎల్ఓపి లెటర్ ఆఫ్ పర్మిషన్ను రాష్ట్ర ప్రభుత్వానికైతే ఇచ్చింది. అయితే పులివెందుల మెడికల్ కాలేజీకు యాభై సీట్లకు అనుమతి ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అండర్టేకింగ్ లెటర్ ఇవ్వలేదని చెప్పేసి జాతీయ వైద్య కమిషన్ మాత్రం అనుమతి నిరాకరించేసింది, రద్దు చేసింది. అందుకని ఏపీ ప్రభుత్వం పాడేరు మెడికల్ కాలేజ్తో సర్ది పెట్టుకోవాల్సి ఉంటుంది. జగన్ గారు రాష్ట్రానికి తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని చెప్పేసి ycp కూటమి మీద ఆరోపణలు చేస్తూ ఉంది. పులివెందుల మెడికల్ కాలేజీకు యాభై సీట్లను కేటాయించిన జాతీయ వైద్య కమిషన్కు ఈ యాభై సీట్లను రద్దు చేయండి అని చెప్పేసి కూటమి ప్రభుత్వమే జాతీయ వైద్య కమిషన్కు లేఖ రాయడం ఎంత దుర్మార్గం అని చెప్పేసి ycp కూటమి మీద బలంగా ఆరోపణలు అయితే చేస్తూ ఉంది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి కూటమి యత్నిస్తుంది, ప్రయత్నిస్తుందని చెప్పేసి ycp కూటమి మీద బలంగా ఆరోపణలు చేస్తూ ఉన్నది. మారుమూల ప్రాంతాలకు కూడా నాణ్యమైన వైద్య సేవలను అందించాలని గత ycp ప్రభుత్వం రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కళాశాలను నిర్మించి ప్రతి ఒక్క కాలేజ్కు నూట యాభై సీట్లను తీసుకొచ్చి ప్రతి పేద విద్యార్థికి వైద్య విద్యను అందించాలనే ప్రణాళికనైతే రూపొందించింది ycp గత ప్రభుత్వం. పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంది.
గత ప్రభుత్వం ycp. మొదటి విడతగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను విజయనగరం, ఏలూరు, మచిలీపట్నం, రాజమండ్రి, నంద్యాల ఈ ఐదు మెడికల్ కాలేజీలు అయితే గత సంవత్సరమే ప్రారంభమైనాయి. ఈ ఐదు మెడికల్ కాలేజీకు సంబంధించి ఒక్కో మెడికల్ కాలేజీకు నూట యాభై ఎంబీబీఎస్ సీట్లనైతే కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఆదోని, మార్కాపురం, మదనపల్లె, పాడేరు ఈ ఐదు కాలేజీలకు నూట యాభై సీట్లను కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి ఈ సంవత్సరానికి అడ్మిషన్లు స్టార్ట్ చేయాలని రాష్ట్ర వైద్య శాఖ కసరత్తులు చేసింది. కానీ స్టార్ట్ కాలేదు. సరైన వసతులు లేవు, ఫ్యాకల్టీస్ లేదని చెప్పేసి జాతీయ వైద్య కమిషన్ అయితే అనుమతులను రద్దు చేసింది. ఈ ఐదు కాలేజీలకు కేవలం పాడేరు మాత్రం యాభై సీట్లకు సరి చేసుకోవాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగున జాతీయ వైద్య కమిషన్ ఈ ఐదు మెడికల్ కాలేజీలను సందర్శించినప్పుడు ఆసుపత్రుల నిర్మాణం అయితే పూర్తయింది, కానీ మెడికల్ కాలేజీకి సంబంధించిన నిర్మాణం ఇంకా పూర్తి కాలేదని చెప్పేసి అసంతృప్తిని వెల్లడించి ఈ కాలేజీలకు అనుమతులనైతే నిరాకరించిందనమాట. పాడేరు కాలేజీకు మాత్రం ఎల్ఓపి లెటర్ ఆఫ్ పర్మిషన్ అయితే ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం అండర్టేకింగ్ లెటర్ ఇవ్వనప్పటికీ పులివెందులకు యాభై సీట్లను జాతీయ వైద్య కమిషన్ అయితే ఇచ్చింది. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం మాకు అవసరం లేదు, సరైన వసతులు లేవు, ఫ్యాకల్టీ లేదు, మెడికల్ కాలేజీకి సంబంధించిన వసతులు సరిగా లేవు అని చెప్పేసి ఎన్ఎంసీకి లేఖ రాసి మాకొద్దు అని చెప్పేసి బలంగా చెప్పేసింది. కాబట్టి ఈ సంవత్సరం ఈ మెడికల్ కాలేజీలకు అనుమతులైతే ఇవ్వలేదు జాతీయ వైద్య కమిషన్. ఈ లేఖను ఇవ్వడం వల్లే కూటమి ప్రభుత్వం ఈ లేఖను జాతీయ వైద్య కమిషన్కు ఇవ్వడం వల్లే పులివెందుల మెడికల్ కాలేజ్కు సీట్లను కేటాయించలేదని చెప్పేసి ycp కూటమి ప్రభుత్వం మీద తీవ్ర ఆరోపణలు అయితే చేస్తూ ఉంది. దీంతో అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి తీవ్రమైన వివాదం చెలరేగింది. ఏది ఏమైనా పేద విద్యార్థులకు ఇప్పటికీ అందని ద్రాక్షగా మారిన వైద్య విద్యను మాత్రం ప్రైవేట్ పరం చేయకండి అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికైతే వేడుకుంటున్నాం. దయచేసి ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను నిర్మించి ప్రతి పేద విద్యార్థులకు ఈ వైద్య వృత్తిని దగ్గరకు చేయండి, ప్రతి విద్యార్థి చదువుకునేలా చేయండి. దయచేసి ఇదొక్కటి గమనించి కూటమి ప్రభుత్వం మాత్రం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చెయ్యకండి. ఇదొక్క చిన్న సలహా అని అనుకోండి. జై హింద్.